ఓ. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమందరం కలిసి, ఇగో ఈయన పేరు మన పాప, లింగయ్య, గురువయ్య, మేము నలుగురు కలిసి ఈరోజు ఈ నల్లమల ఫారెస్ట్లో ట్రెక్కింగ్కి వెళ్తున్నాము. సో ఈ ట్రెక్కింగ్ ఏంటంటే ఈ ప్లేస్ కూడా వెళ్ళే ప్లేస్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ద్వారా నేను చూపిస్తా, అంటే మేము ఏ విధంగా ట్రెక్కింగ్ చేస్తున్నాము, ఎలాంటి ప్లేస్ ఉందనేది. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు మాత్రం పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఈ స్ట్రెచ్ అనేది కనిపిస్తుంది కదా మీకు. ఇగో ఇట్లా ఈ స్ట్రెచ్ ఎంబడి ఇట్లా ఆడి వరకు పోయేస్తాం, ఆ చివర కొన వరకు పోయేస్తాం ఈరోజు. సో చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏందనేది. ఈరోజు అయితే వెళ్తున్నాం, కాకుంటే అక్కడ చాలా డేంజర్ ప్లేసెస్ ఉన్నాయి. ఈరోజు ఎట్లయినా ఫ్రీగా హాయిగా తిరిగొద్దాం, మంచిగా ఉంటుంది. ఇప్పుడు వాతావరణం కూడా బాగుందని చెప్పేసి అందరం కలిసి వెళ్తున్నాము. ఇక్కడ మంచి ప్లేస్ ఉంటుంది, ఇక్కడ మీకు చూపిస్తా ఒక లొకేషన్ కూడా. ఇట్లా ఇట్లా ఊగాలి. ఓ పాపాయ, చిన్నగా చిన్నగా, భద్రం భద్రం. ఏయ్, ఏయ్.
గడ్డ మొత్తం ఆకొచ్చింది కదా.
మనము జర బాగా ఎండ కొడుతుంది కదా, మామూలు ఎండ కాదు కాబట్టి మనం జరసేపు ఇక్కడ నీడ ఉంది, కూర్చొని పోదాం. జరసేపు జర నీళ్ళు తాగి జరసేపు కూర్చొని పోదాము. నీళ్ళు లింగయ్య. అబ్బా. మన ఈత గడ్డ దొరికితే బాగుండు కొంచెం.
ఎండ ఏమైనా
ఎండ, మనకు ఈత గడ్డలు దొరికితే బాగుండు, ఇవాళ మనకు ఫుడ్ దొరుకుతాయి ఎట్లయినా.
కనపడుతుంది ఊర్లో. తీస్తా, తీస్తా.
బండపాలుగు. ఆ బండపాలు కాబట్టి అది మనం అంతే ఉంది.
ఈ దారి కూడా చాలా కష్టంగా ఉంది కదా, ఇట్లా మనం అవతలికి వెళ్ళాలంటే. ఈ అవతలికి వెళ్ళాలంటే ఇది చాలా కష్టం. ఇదే
బాగుంది, అక్కడ పోనీ.
రాదు కదా. ఆహా. ఇది దాటాలంటేనే కష్టం కదా, ఇది దాటితే ఇంకా అవతల మంచిగా ఉంటుంది మళ్ళీ. మరి ఎట్లా మనం వెళ్తామా అవతలకి?
పోలేం సార్.
ఆ?
పోలేం.
వెళ్తామా?
వెళ్తాం.
ఓకే, ఓకే, బాయ్, చూద్దాం. ఇంకా జారితే కిందనే పోతాం, ఇంకా లోయ లోపలికి వెళ్ళిపోతాం మనం.
చేస్తావా? ఇంకా ఇక్కడ ఏమన్నా ఉంటుందా ఎత్తు చోట ముంగల కదా? కాదు బా, జిమ్ల కాడ.
ఓ, పడుతుంది అబ్బా. బాబాయ్ చాలా కష్టపడి వస్తుంది లోపలికి వెళ్ళి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మనం మీరు కనిపిస్తుంది కదా, ఆ పైనుంచి, ఆ కొండ పైనుంచి మనం ఇక్కడికి వచ్చినాము. సో ఈ మధ్యలో దారి అనేది కొండ కట్ అయింది, ఈ రాయి అనేది కట్ అయ్యి ఇక్కడ మనకు చాలా లోయ ఉంది. అది దాటడం చాలా కష్టం అనిపించినా కష్టపడి నేనైతే పడిపోయేవాడిని, ఆడ జారిపోయినా జస్ట్ మిస్. సో అక్కడ నుంచి మొత్తానికి అయితే ఆ కాలువ దాటి ఇక్కడికి వచ్చినాము. ఇక ఇక్కడ నుంచి ఏంటంటే ఈ ఆ కొండ దాటి వచ్చిన తర్వాత ఇక అక్కడ ఉంది కదా, ఇక ఆ ప్లేస్కి వెళ్ళాలి. అక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్దాం. ఆ రోజు అక్కడ బాబా ఏముంది ప్లేస్ ఇది. జర చిన్న జారేగానా. వా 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 వా. వర్షాలు గిట్ట వస్తాయి
అది కింద పడ సార్, ఏలన్నాడు లోపల గ్యాడ్ల నెలలేక ఇరుకపోయి ఉంటాయి ఇక్కడ.
లోపల. ఈ లోపల బండ కిందికి వస్తాయేమో, దాన్ని గ్రిప్ పట్టుకుని ఉన్నట్టుంది ఇది.
లోపల కిందికి వస్తాయి ఇసుకే. దాన్ని గిట్టినా గట్టిగా ఉంటుంది.
కావున ఎంత పెద్ద గాలి వచ్చినా పడదు కదా, పడదు కదా ఇది.
పడదు సార్, పడదు.
Okay okay.
దాని దెబ్బపై ఇంకా మన
కోల్డ్ కోల్డ్
చిన్న పైకి ఎక్కు.
కాదు ఇప్పుడు ఏమో పోయినాయి. జారుతుందిరా నాయన, ఏం కనిపిస్తలేదు, అర్థమైతలేదు.
చల్లగా
మంచిగా గాలి వస్తుంది కదా, ఎంజాయ్ చేయరు ఒకసారి ఇట్లా హాయిగా ఇట్లా అనురి, చేతులు పైకెత్తురి.
చల్లగా హాయిగా ఉంది.
హాయ్ అమ్మ ఏముంది కదా, మస్తు అనిపిస్తుంది.
మంచిగా కానొస్తారు ఆడ.
మంచిగా గాలి వస్తుంది. ఇంతకుముందు నడిచి నడిచి చెమటలు పట్టినాయి కదా.
సార్ వస్తారా ఇంకా చెమటలు వచ్చినాయి.
ఆడికి వచ్చేవారికి.
మస్తుంది బా ప్లేస్ మాత్రం. ఇట్లా పట్టుకోను ఇట్లా నువ్వు ఈయన పట్టుకో, ఓకేనా?
భయం అనిపిస్తుంది నిజంగా.
లోపల లేకలేదు సార్.
మీరు గుంజురి బుద్ధని.
వద్దురా.
మంచిగా ఉంటారా? సరే, కానీ మాకు ఇవి ఇది కనిపిస్తుంది కదరా. గాలి ఏమైనా వస్తుందా? అబ్బా.
మొత్తం ఎటున వస్తుంది, మంచిగా వస్తుంది గాలి.
ఆవు.
చల్లగా గాలి.
ఆడికి ఇంకా ముందర పోతే మంచిగా ఉంటుంది. ఆడికి పోదాం పరి ఇక. నిజంగా చూసే చెక్ పోస్ట్ లెక్క ఉంది ఇది. చెక్ పోస్ట్ దీన్ని దాటి వెళ్ళిపోవాలి ఇట్లా ఎత్తుకొని.
కాలువ వచ్చింది కాబట్టి ఇక్కడ గేట్
గేట్ లెక్క ఉంది ఇది. దీనిపైన ఎక్కువచ్చా మనం? ఇక్కడ కూర్చోచ్చా ఎక్కి?
వద్దు సార్,
కిందకే సార్.
కిందికే పోతాం కదా.
పోతాం మళ్ళా తిరిగి రాం.
అది ఏలన్నట్టు ఇక్కడ ఉంటాయి కాబట్టి అక్కడ పోతాయి.
ఈడ కూర్చోలేమా?
కూర్చోలేం సార్,
మన బరువు తట్టుకోలేదేమో ఇది.
తట్టుకోలేదు సార్.
కింద పడుతుంది, మనం లో ఆడిపోతాం ఇక.
తట్టుకోలేదు, పోతాం. ఆ గోవిందం కూడా పోతాం.
అది ఇంకా చిన్నగా లేదు సార్.
వద్దులే. సూపర్ అసలు నిజంగా. ఓ రసూల్ చెరువు కూడా కనిపిస్తుంది. ఆగురు ఆగురు, మీరు ఇచ్చిపెట్టిపోయినారు. ఆగురు, వస్తున్నా ఆగు, ఉరుకుతున్నా, వస్తున్నా ఆగు. అబ్బా,
తీ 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 దెబ్బనా కారణం వచ్చిండు.
దీనిపైన ఎక్కువచ్చా మనం? ఇక్కడ కూర్చోచ్చా ఎక్కి?
వద్దు సార్,
కిందకే సార్.
కిందికే పోతాం కదా.
పోతాం మళ్ళా తిరిగి రాం.
అది ఏలన్నట్టు ఇక్కడ ఉంటాయి కాబట్టి అక్కడ పోతాయి.
ఈడ కూర్చోలేమా?
కూర్చోలేం సార్,
మన బరువు తట్టుకోలేదేమో ఇది.
తట్టుకోలేదు సార్.
కింద పడుతుంది, మనం లో ఆడిపోతాం ఇక.
తట్టుకోలేదు, పోతాం. ఆ గోవిందం కూడా పోతాం.
అది ఇంకా చిన్నగా లేదు సార్.
వద్దులే. సూపర్ అసలు నిజంగా. ఓ రసూల్ చెరువు కూడా కనిపిస్తుంది.
యాడ
కృష్ణ బాబాయ్.
ఈరోజు మధ్యాహ్నం ఫుడ్ లేదనుకున్నాం కానీ ఒకటైతే దొరికింది ఈడ. మళ్ళీ అది గడ్డ వెళ్తుందా లేదా కూడా తెలియదు దీంట్లో. ఈ సీజన్లో అయితే ఉండదు నాకు తెలిసి, కానీ మేబీ ట్రై చేద్దాం. పోతానా? ఇక్కడ నుంచి అక్కడ వస్తానా?
రాలేవు సార్.
సార్, పోలే సార్.
అక్కడికి తీస్తా ఉండు ఇట్లా దగ్గరికి రా. వా, ఎంత బాగుంది నిజంగా. కలిసిపోవడం ద్వారా అది మనకు కొంచెం ఆ గడ్డ దొరికింది. ఆ గడ్డ వెళ్తుందా లేదని ఈడ ఆ ప్రశాంతంగా కూర్చొని దీన్ని తీస్తున్నాము. కనీసం తినడానికి ఏమైనా వెళ్తుందా లేదా అని. ఈత గడ్డ ఇది. మేము ఎప్పుడైనా ఇట్లా trekking కి వెళ్ళినా లోపలికి వెళ్ళినప్పుడు మనకు ఫుడ్ లేకుంటే ఈ గడ్డ తీసి తింటూ ఉంటాం మేము.
ఇది గడ్డ.
వచ్చింది ఉందా? ఆ గడ్డ ఉందా?
ఇదే సార్.
ఇది కదా. దానికైతే ఇగో ఈ గడ్డ ఉంది కదా, దీన్ని తినొచ్చు మనం. లోపల ఉంటుంది ఇది, మంచిగా ఉంటుంది, బలం కూడా. ఇది తింటే చాలు ఇంకా మనకు ఆకలి అనేది ఏది ఇక.
సార్.
అందరు తినండి కొంచెం. ఇప్పుడు నా కూర్చొని తింటా. అది ఆన్ చేయి. ఇది మొత్తం తినేదేనా?
ఇట్లా తీసుకోవాలి ఈతలు అట్లా.
ఇట్లా.
అంతవరకు తినొచ్చు. ఇంకా పీస్ తాగితే పారేస్తారు ఇట్లా.
ఆ చివరి నుంచి వచ్చినాం కదా మనం, అక్కడ నుంచి ఇట్లా కనిపిస్తుంది ఫోన్ల దగ్గర, కానీ 4 కిలోమీటర్ నడిచినాము, 4, ఇంకా 2 కిలోమీటర్ నడిస్తే ఈ ట్రెక్ అనేది కంప్లీట్ అవుతుంది. వచ్చి అలసిపోయారు మన వాళ్ళు, అలసిపోయి కూర్చున్నారు ముగ్గురు మంచిగా. మన గురువు అయితే, గురువు మంచిగా వచ్చి ఆకలి అవుతుందని.
చచ్చిపోయింది. నేను తినే కడుపు నిండింది మంచిగా.
కూర్చున్నారు కదా, గాలి వస్తుందని అలసిపోయినా ఇక్కడ పండుకుందాం అబ్బా హాయిగా.
మంచిగా గ్యాలం సార్ మళ్ళా.
మంచిగా ఉంది. ఆ చెట్టు కూడా బాగుంది అబ్బా ఆడ. ఈ చెట్లని మంచిగా
ఏ నాకు పోనీకి రాదు కదా, పోనీకి అక్కడే
కష్టం కానీ గాలి వస్తుంది జర పండుకుందాం జరసేపు హాయిగా.
ఇంకా గ్యాల వస్తాడు కదా, అటు ముందు పోయాడు కదా ఇది.
బా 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 ఏమన్నా గాలి ఇది.
చూసుకొని పడవాలా నా
నడిచి నడిచి మనం అలసిపోయి కింద పడిపోతున్నారబ్బా.
కింద మాట్లాడు.
పాప అయితే కింద పడుతుండే చూడలే కానీ.
ఊరికే పాపయ్య రెండు సార్లే
ఇంకా ఇప్పుడు ఈ దగ్గర తినడానికి ఎనర్జీ వస్తుంది.
4-5 రోజుల నుంచి తినలే కాబట్టి బాడీ సరిగా సహకరిస్తలేదు నాకు. ఇక మనం ఇంకా పోయి ఉంటే నాకు కష్టమవుతుండే రిటర్న్ రావడం. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము ట్రెక్కింగ్ ఈరోజు మీకు తెలుసు కదా, ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చాము. మొత్తం అయితే ఒక 5 కిలోమీటర్లు వెళ్ళాము. ఇంకా ఉంది వెళ్ళవచ్చు, కానీ మాకు కొంచెం ఫుడ్ లేకపోవడం వల్ల ఈరోజు ఆకలి వేస్తుండడంతో ఆ గడ్డలు కూడా దొరకకపోయాయి, అందుకే రిటర్న్ వెళ్తున్నాము. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన గురువయ్య, లింగయ్య, మన పాపయ్య కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం పక్కా చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేయండి.
పగారు చేయండి.
సబ్స్క్రైబ్. ఓకే.